తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to SumanTV. నేను గీతాంజలి. శ్రీమాత్రే నమః. ప్రస్తుతం మనతో పాటు VENU SHYAMA AMMA ఉన్నారు. వారి గురించి ప్రత్యేకంగా నేను పరిచయం చేయక్కర్లేదండి. శ్రీ విద్య ఉపాసకురాలు, అలాగే కామాఖ్యామృత శోధన అనేటువంటి ఒక సంస్థను స్థాపించారు. అలాగే ప్రత్యేకించి శ్రీ విద్య ఉపాసన ఎవరైతే చేస్తున్నారో వారికి క్లాసెస్ బోధిస్తూ ఉన్నారు. అలాగే అన్ని అమ్మకు సంబంధించినవి సకలం మనం అమ్మ దగ్గరే నేర్చుకోవచ్చు అనమాట. తెలుసుకుందాం, వారిని అడిగి మరిన్ని విశేషాలు మాట్లాడదాం. అమ్మ నమస్కారం, శ్రీమాత్రే నమః.
శ్రీమాత.
ఎలా ఉన్నారమ్మా? చాలా సంతోషం మిమ్మల్ని కలవడం. అమ్మవారితో మాట్లాడే అవకాశం చాలా తక్కువగా దొరుకుతుంది.
హ్మ్.
ఇలా మీతో మాట్లాడే అవకాశం డైరెక్ట్ అమ్మతో మాట్లాడినట్టే ఖచ్చితంగా. చాలా సందేహాలు ఉన్నాయమ్మా పూజలకి సంబంధించి, ఇలా ఇంట్లో పెట్టుకునే విగ్రహాల దగ్గర నుంచి అందరికీ ఏవో డౌట్స్ ఉంటూనే ఉంటాయి, పెట్టొచ్చా పెట్టకూడదా. అలా వచ్చే కంపల్సరీ అందరికి వచ్చే డౌట్ sri chakram గురించి. అసలు sri chakram ఇంట్లో ఉండొచ్చా ఉండకూడదా, ఉంటే ఏం జరుగుతుంది, ఒకవేళ ఉంటే కనుక ప్రతినిత్యం అభిషేకం పూజలు ఇవి చెయ్యాలా, వీటికంటూ కొన్ని నియమాలు పాటించాలా అని అడుగుతూ ఉంటారు. దీనిపై మీ సమాధానం.
ఆహ్, sri chakram ఇంట్లో తప్పకుండా ఉండొచ్చు. ఎందుకంటే అమ్మ లేని ఇల్లు ఉండదు కదా!
అవును.
ఎందుకంటే అమ్ముంటేనే బిడ్డొస్తుంది. కాబట్టి తల్లిని ఉంచుకోవాలా? ఉంచుకోవద్దా? అన్న ప్రశ్నే అసలు ఫస్ట్ తప్పు. కానీ మరెందుకు sri chakram పెట్టడం భయం కానీ ఏదైనా వచ్చి క్రియేట్ అయింది అనంటే శ్రీచక్రానికి ఒక లక్షణం ఉంది. ఆ లక్షణం ఏమిటి అంటే దానికి అంటే అమ్మకి ఉన్న లక్షణం తనకి ఏది ఇచ్చినా సరే మీరు ఎంత ఇచ్చారో అన్ని రెట్లు రిటర్న్ ఇచ్చేస్తుంది.
ఓ
ఇప్పుడు మనకేదో అంటే అక్కడ ఖచ్చితంగా జరగాల్సింది ఏంటి అంటే సాధన, ఉపాసన. sri chakram ఉన్నప్పుడు. ఆ ఉపాసన జరగనప్పుడు ఏమవుతుంది అంటే మనలో బోల్డన్ని ఎమోషన్స్. ఆ ఎమోషన్స్ అన్నీ ఇచ్చినప్పుడు ఏమవుతుంది, రిటర్న్ బ్యాక్ అవే వస్తున్నాయి. కాబట్టి మనం ఏంటి అంటే సాధన అన్నది కనుక మొదలుపెట్టాము అంటే, అంటే సాధన అంటే కూడా ప్రతి ఒక్కళ్ళు శ్రీ విద్య ఉపాసనే చేయాలి, లేకపోతే ఇలాగే చేయాలి అని లేదు. మనకి తగిన అంటే నేను ఎంత చేయగలను అంతే, అంటే ఎంత ప్రేమగా పిలవగలను అంతే.
అంతే,
అన్నిటికంటే ఇంపార్టెంట్ తల్లిని ప్రేమగా చూడడం. దానికి ఏంటంటే మీరు ఒక్క లలిత చదువుకోవచ్చు, లేకపోతే శ్రీమాత్రే నమః అనుకోవచ్చు.
<laughs>
కానీ మనస్ఫూర్తిగా కనుక అది చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా ఏమవుతుంది అంటే ఆ శ్రీచక్రానికి మనకి పూర్తిగా అదంటే ఏంటో అవగాహన అయ్యి దాంతో మనకి కనెక్షన్ ఏర్పడుతుంది. ఎందుకు అని అంటే శ్రీచక్రంలో తొమ్మిది ఆవరణలు ఉన్నాయి. ఆ తొమ్మిది ఆవరణలు ఏంటో కాదు, మన శరీరంలో ఉన్న నవరంధ్రాలే. అది చెప్పడానికే వశిన్యాది వాగ్దేవతలు ఏం చెప్పారు అంటే లలితా సహస్రంలో అమ్మవారిని క్షేత్ర స్వరూప క్షేత్రేసి క్షేత్ర క్షేత్రజ్ఞ పాలిని.
క్షేత్ర క్షేత్ర పాలిని అంటారు. అవును.
అసలు క్షేత్రం అంటే ఏమిటి అని ప్రశ్నించుకున్నప్పుడు బోల్డన్ని శక్తి పీఠాలను ఒకే ప్రదేశంలో ఉంటే దాన్ని క్షేత్రం అంటున్నారు.
ఆ
లేకపోతే ఒక టెంపుల్ ఉంటే అది దేవాలయం, కోవెల ఎలా హ్మ్, మనం అనుకోవడం మనకు తెలుసు.
దేవాలయం ఎలా పిలుస్తాం?
గుడి మనం ఏ భాషలో చెప్తే అది.
హ్మ్.
అంటే ఆ ప్రదేశాన్ని బట్టి దానికి పేరు మారుతోంది.
హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ క్షేత్రం అంటే మాత్రం అన్ని శక్తిపీఠాలు అంటే ఒకే ఊరు ఉంటుందది.
హ్మ్.
ఒకే ప్రదేశం. ఆ ప్రదేశంలో బోలెడన్ని టెంపుల్స్ ఉన్నాయి.
ఓహ్!
బోలెడన్ని దేవాలయాలున్నాయి. అందుకే కాశీ వెళ్ళగానే క్షేత్రం అంటున్నాం. మన ఇంటి పక్కన శివాలయాన్ని శివాలయము అంటున్నాం.
హ్మ్. శివాలయం అంటాం. అవును.
అంతే తేడా.
<chuckles>
అ- అలాగే అలాంటి అంటే వాళ్ళు వర్ణించిన క్షేత్రాల్లో చాలా క్షేత్రాల్లో దేహం కూడా ఒక క్షేత్రమే. అది ఎలా అండి అంటే కృష్ణుడు చెప్పాడు, దేహో దేవాలయో ప్రోక్తో దేవో జీవో సనాతన.
హ్మ్.
ఇది చెప్పడం వరకు బాగుంటుంది కానీ మనం ఆచరించడానికి కొంచెం టైం పడుతుంది, అంటే చాలా కష్టం.
హ్మ్. అప్పుడు <chuckles> హ్మ్.
కానీ చూడండి ఒకసారి, దీనికి చూసే శక్తి ఉంది అంటే ఇది ఒక శక్తిపీఠం.
హ్మ్.
దీనికి వినే శక్తి ఉంది, ఇది ఒక శక్తిపీఠం. ఇది వాసన చూస్తోంది, శ్వాసను పీలుస్తోంది, ఇదో శక్తిపీఠం.
ఆ! ఓహ్!
ఇది రుచి చూస్తోంది, మాట నేలిక, నేలిక వల్లే కదా మాట అన్నది బయటకు వస్తుంది, అదో శక్తిపీఠం.
అదొక శక్తిపీఠం అమ్మా?
ఇది శబ్దాన్ని పంపిస్తుంది. ఇది ఏంటో చూడండి, ప్రతి దాన్ని స్పందిస్తుంది.
స్వరపేటిక.
ఇది తిన్నదంతా పచనం చేస్తుంది, ఇది క్రియేట్ చేస్తుంది, ఇది నడుస్తుంది, ఇది పనిచేస్తుంది.
హ్మ్. హ్మ్.
అంతేకాకుండా ఇంకా బోల్డన్ని చిన్న చిన్ని పార్ట్స్, చిన్న చిన్న అంటే ఇన్ని శక్తిపీఠాలున్న శరీరమే క్షేత్రము అని చెప్పారు.
ఆ!
ఇక్కడ అది చెప్పడానికి శ్రీచక్రంలో ఉన్న ఆవరణ దేవతల్ని ఖడ్గమాల దేవతలు అని పిలుస్తారు.
హ్మ్.
మీరు ఎప్పుడైనా ఖడ్గమాల స్తోత్రం మొదలు పెడితే చూడండి, హృదయదేవి, శిరోదేవి, శిఖాదేవి, కవచదేవి, నే అంటే ఇవే దేవుళ్ళు.
హ్మ్. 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 ఆ! శిఖాదేవి. నేత్రదేవి. ఇవే ఉంటాయి. అవునమ్మా నిజం.
అంటే ఇందులో ఉన్న రాక్షసత్వం ఏదైతే ఉందో అది బయటకు పోతే దైవత్వం వచ్చేయడమే శ్రీచక్రం అంటే.
ఆహా!
అంటే మనకి మానవులం కాబట్టి ఈ కింద ఉన్నవన్నీ అంటించుకుంటూ ఉంటాం కదా అక్కర్లేనివి, వాటిని వదిలించుకుంటూ ఆ దేవత వైపు వెళ్ళడాన్నే మన బాడీని శ్రీచక్రం కింద మార్చుకోవాలి.
<chuckles> అవును.
అందుకే శరీరమే శ్రీచక్రము.
ఓహ్! హ్మ్.
ఇక్కడున్న తొమ్మిది ఆవరణలు చూడండి. ఫస్ట్ ఆవరణ ఏదైతే ఉందో మూడు చతురస్రాకారం ఉంటుంది, దానికి మూడు లైన్లు ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఎక్కడ ఉంటుంది అంటే మన పాదాల్లో ఉంటుంది. మీరు చూస్తే ఫస్ట్ భూమి నుంచి శక్తిని తీసుకునే ప్రదేశం శరీరంలో పాదమే.
హ్మ్. హ్మ్.
ఈ పాదం భూమి మీద పెట్టగానే భూమి నుంచి శక్తి వస్తుంది.
వస్తుంది. అవును.
అందుకే చూడండి, దీక్షలు ఏమైనా పట్టినా గుడికి వెళ్ళినా మూడు ఆలయాల్లో చెప్పులు వేసుకోకూడదు.
హ్మ్.
ఎందుకు చెప్పులు వేసుకోకూడదు అంటే ఆ మూడు ఆలయాలు ఏంటంటే దేవాలయం, గృహాలయం, విద్యాలయం.
నిజమమ్మా.
ఈ మూడు ఆలయాల్లో ఎందుకు వేసుకోకూడదు అని అంటున్నారంటే విద్యాలయంలో ఎప్పుడు మనకి టీచర్ చెప్పి జ్ఞానం వినాలి.
విద్యాలయం. ఆ! హ్మ్.
వినాలన్నప్పుడు లెదర్కి ఒక లెదర్ చెప్పుల్ని రెండే రెండింటితో తయారు చేస్తారు. ఒకటి లెదరు లేదా వుడ్.
హ్మ్.
ఈ లెదర్కి వుడ్కి ఉన్న కామన్ క్వాలిటీ ఏంటి అంటే రెండు ఎనర్జీలను విడదీస్తుంది.
హ్మ్.
దానికి ఎగ్జాంపులే, మీకు కరెంట్ షాక్ కొడితే అయితే కర్రతో కొడతారు, లేకపోతే చెప్పుతో కొడతారు.
హ్మ్. అంతే.
అంటే టూ ఎనర్జీస్ని డిఫరెన్షియేట్ చేసేదే ఈ లెదర్ కానీ వుడ్ కానీ.
లే ఆ!
సో అందుకని చెప్పులు వేసుకుంటే ఏమవుతుంది, భూమికి మీకు ఏదైతే కనెక్షన్ ఉందో దాన్ని సెపరేట్ చేస్తుంది.
విడదీస్తుంది.
ఇప్పుడు ఇంట్లో వేసుకుంటే ఏమవుతుందండి అంటారు, గృహాలయం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంట్లో ప్రేమ అనే శక్తి ఉంది.
హ్మ్.
ఆ ప్రేమ అనే శక్తిని మనం ఏం చేస్తున్నాం స్లోగా.
హ్మ్. హ్మ్.
అందుకే మీ పని మీది, నా పని నాది, ఒకే ఇంట్లో ఉంటాం. మీ భోజనం మీది నా, ఎలా అవుతుంది అంటే ఇంట్లో చెప్పులు ఎప్పుడైతే వచ్చాయో ఇది అవుతుంది.
ఆ! అందుకనే. ఇంట్లో చెప్పులేసుకోకూడదసలు.
వేసుకోకూడదు.
హ్మ్.
దేవాలయంలో చెప్పులు వేసుకున్నాం, ఏవైతే ఏంటి మంత్రశక్తి, కానీ అదొక్కటే పాటిస్తున్నారు.
హ్మ్.
ఎందుకంటే భయం వల్ల, దేవుడు అంటే ఆ భయం వల్ల పాటిస్తున్నారు.
హుహు. అవును. దేవుడు అంటే భయం.
కానీ ఆ మంత్రశక్తి అన్న దానికి దూరం అయిపోతున్నాం. విద్యాలయానికి అయ్యేసరికి ఏంటంటే జ్ఞానం.
హ్మ్.
విద్యాలయంలో ఎప్పుడైతే షూస్ వచ్చాయో టీచర్ చెప్పింది అలా బట్టి పడితే రాస్తున్నారు తప్ప వీళ్ళకి ఆలోచన శక్తి అన్నది పోయింది.
జ్ఞానం అనేది హ్మ్.
అందుకని ఇక్కడ ఏం చేశారంటే ఈ శ్రీచక్రంలో మీరు చూస్తే ఫస్ట్ ఆవరణలో మూడు లైన్లు ఉంటాయన్నాను కదా, ఆ మూడు లైన్లో ఫస్ట్ అణిమాది అష్టసిద్ధులు, ఎవరైనా అణిమా సిద్ధి, రగిమా సిద్ధి అని సిద్ధులు చెప్తున్నారు కదా, వాళ్ళు ఉంటున్నారు.
హ్మ్. గరిమాసిద్ధి. అవును.
రెండో లైన్కి వచ్చేసరికి బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి మాతృకలు.
హ్మ్.
మూడో లైన్కి వచ్చేసరికి సర్వ సంక్షోభిణి, సర్వ విద్రావణి మొదలైన ముద్రాశక్తులు. మొత్తం నాలుగు వైపులా ఈ చతురస్రంలో ఇరవై ఎనిమిది మంది దేవతలు ఉంటారు.
హ్మ్. హ్మ్.
దానికంటే ముందు ఏంటి అంటే శ్రీచక్రంలోకి ప్రవేశించాలి అంటే నాలుగు గేట్లు ఉన్నాయి మీరు చూస్తే.
హ్మ్.
అంటే ఈ చతురస్రాకారం నాలుగు ఓపెనింగ్స్ ఉంటాయి.
ఆ! నాలుగు వైపులా.
అవి ఏమిటి అంటే అమ్మవారిని ఉపాసించడానికి నాలుగు రకాల భక్తులు ఉంటారు.
హ్మ్.
ఆ నాలుగు రకాల భక్తులు ఎవరు అంటే సమయాచారులు, దక్షిణాచారులు, వామాచారులు, కౌళాచారులు.
హ్మ్. హుహు.
ఈ నాలుగు ఆచారాల వాళ్ళు నాలుగు గేట్లు గుండా వెళ్తారని అమ్మ ఏం చేసింది, చక్కగా గేట్ ఓపెన్ చేసి కూర్చుంది. ఆ గేట్లోకి వెళ్ళాలి అంటే ఏంటి అంటే ఇక్కడ ఇరవై ఎనిమిది మంది దేవతలు ఉన్నారు కదా, వాళ్ళు పర్మిషన్ ఇవ్వాలన్నమాట.
హ్మ్. హ్మ్. ఫస్ట్.
ఆ పర్మిషన్ రావాలి అంటే ఏం చేయాలి అంటే ఫస్ట్ మనకి ఈ ఆచారాల్లో ఏదో ఒక ఆచారం గురువు గారు దొరకాలి.
హ్మ్. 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 ఈ ఈ ఈ నాలుగిటిని ఒక్కసారి వివరించండమ్మ.
సమయాచారం, దక్షిణాచారం.
సమయాచారం అంటే?
సమయాచారం అంటే ఏంటి అని అంటే సమయము, ఆ ఆచారానికి ఏంటి వాళ్ళ వాళ్ళ సాంప్రదాయంలో ఆ గురువులు ఏంటి అంటే ఆ శిష్యుడి యొక్క అర్హతను బట్టి మంత్రం ఇస్తారు.
హ్మ్. హ్మ్.
ఆ మంత్రాన్ని ఏంటంటే ఇది పూర్తిగా భావనోపనిషత్తు.
హుహు.
అంటే ఏంటి అంటే ఆ శివాశక్తులు అకులా సమయాంతస్థ సమయాచార తత్పర అని లలితా సహస్రంలో చెప్పిన విధంగా అకులము అంటే సహస్రార చక్రం అని అర్థం.
హ్మ్.
ఈ చక్రంలో ఏంటి అంటే శివాశక్తులు ఇద్దరు కలిసి ఉన్నారని, వీళ్ళు మంత్రం చదువుతూ ఏంటి అంటే పూర్తిగా ఆ శివాశక్తుల నుంచి వచ్చి ఏదైతే సోమరసం ఉందో ఆ సోమరసంతో మొత్తం వీళ్ళ బాడీ అంతా తడుస్తోందని, ఆ శరీరం తడుస్తూ ఉంటే ఏమవుతుంది, ఆ యొక్క శివాశక్తి యొక్క శక్తి ప్రతి రంధ్రంలోనూ ప్రవేశిస్తోందని భావిస్తూ చేసేదే సమయాచారం అంటే.
హ్మ్. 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 సమయాచారం. హ్మ్.
ఇంకా దక్షిణ వామ కౌళాచారాల గురించి చెప్పుకోవాలి అంటే ఫస్ట్ అసలు ఈ సృష్టి అంతా ఎలా వచ్చిందో తెలియాలి మనకి.
హ్మ్. <giggles>
ఈ సృష్టి ఎలా వచ్చింది అంటే జగత పితరవందే పార్వతీ పరమేశ్వరం.
పార్వతీ పరమేశ్వర్.
పార్వతీ పరమేశ్వరుల నుంచే ఈ సృష్టి అంతా వచ్చింది అని చెప్తున్నప్పుడు మొత్తం అది అబద్ధమా నిజమా అని మనకి మనం టెస్ట్ చేసుకుంటే అసలు అది నిజమని ఎంత బాగా అనిపిస్తుంది అంటే సృష్టిలో దేన్ని చూసినా సరే శివాశక్తి తప్ప ఇంకేం కనిపించవు.
హ్మ్. కనిపించు.
దానికి ఎగ్జాంపుల్ ఏంటి అంటే ఒక చెట్టుని తీసుకున్నాం అనుకోండి, చెట్టు మాను ఎప్పుడైనా చూస్తే అది లింగాకారంలో ఉంటుంది.
హ్మ్.
మీరు చూస్తే దానికి ఉన్న ఆకుల్ని చూడండి, యోని స్వరూపంగా ఉంటాయి.
హ్మ్. హుహు.
అంటే శివాశక్తే కదా అది.
హ్మ్.
ఇంకా ఒక పువ్వు తీసుకున్నాం, పువ్వులో చుట్టూ ఉన్న పెటల్స్ ఎప్పుడు యోని రూపంలో ఉంటాయి. మధ్యలో ఉన్న ఆ మొగ్గ బడ్ ఏదైతే ఉందో అది లింగాకారంలో ఉంటుంది.
లింగ రూపంలో.
ఒక ఫ్రూట్ని తీసుకున్నాం, ఆ ఫ్రూట్ పైన భాగం అంతా యోని రూపంలో ఉంటే అందులో ఉన్న సీడ్స్ లింగంలా ఉంటాయి.
హ్మ్.
ఇంకా ఏ బాడీనైనా సరే, ఇంకే శరీరమైనా తీసుకోండి, ఈ సృష్టిలో శరీరాన్ని తీసుకున్నప్పుడు కళ్ళు చూడండి యోని రూపంలో ఉంటాయి, అందులో ఉన్న గుడ్డు ఎలా ఉంటుంది?
లింగ.
లింగంలా ఉంటుంది. ముక్కు ఎలా ఉంటుంది?
హ్మ్. హ్మ్.
లింగాకారంలో ఉంటుంది. రంధ్రాలు చూడండి యోని, అంటే కలయిక లేకుండా ఏదీ లేదు.
హ్మ్.
ఇక్కడ చూడండి పెదాలు యోని రూపంలో ఉన్నాయి, లింగాకారం.
హ్మ్. హ్మ్.
చెయ్యంతా లింగాకారంలో ఉంది, ఇది యోని రూపంలో ఉంది. మళ్ళీ అంటే బాడీలో ఏ పార్ట్ తీసుకున్నా అంతే.
అన్నీ అలాగే కనిపిస్తాయి.
అంటే అర్థం ఏమిటి అంటే శివాశక్తి తప్ప ఇంక ఇదేది లేదు. అంటే ఈ సృష్టి అంతా శివాశక్తి వల్ల వచ్చింది మాత్రమే.
హ్మ్.
అప్పుడు అర్థమైనప్పుడు దక్షిణాచారం అంటే అర్థం ఏమిటి అంటే అర్ధనారీశ్వర తత్వాన్ని మీరు చూస్తే, అంటే ఈ సృష్టి అంతా అర్ధనారీశ్వర తత్వమే ఇప్పుడు మనకు అర్థమైన ప్రకారం.
హ్మ్.
ఈ అర్ధనారి ఎందుకంటే ప్రూఫ్స్ ఏం అడగక్కర్లేదు, ఎందుకంటే మన మనం చూస్తే తెలిసిపోయింది కదా.
<chuckles> నిజం. ఆ!
అప్పుడు అర్ధనారీశ్వర తత్వంలో దక్షిణ భాగం అంటే కుడి భాగంలో ఎవరుంటారో వారికి పూజ చేసే వాళ్ళని దక్షిణాచారులు అంటారు.
హ్మ్.
కుడి భాగంలో ఎవరున్నారు అంటే శివయ్య ఉన్నారు.
హుహు. శివయ్యే. ఆ!
అంటే వీళ్ళేంటి అంటే అందరూ శివుడికే పూజ చేస్తారు. అందులో ఇక్కడ ప్రాధాన్యత మొత్తం పురుషులకే ఉంటుంది. ఎందువల్ల అంటే పురుషులే పూజ చేస్తారు, పురుషులే హోమం చేస్తారు, అన్నీ ఇంకా పురుషులతోనే ఉంటుంది మొత్తం దక్షిణాచారం అంటే.
హ్మ్.
అందుకే దక్షిణాచార సాంప్రదాయంలో ఉన్న శివాలయంలోకి మాత్రమే గర్భగుడిలోకి స్త్రీకి ప్రవేశం ఉండదు.
హ్మ్.
అంటే శివాలయం గర్భగుడిలోకి ఆడవాళ్ళని రానివ్వరు దక్షిణాచారంలో.
హ్మ్. రానివ్వరు. ఆ! కొన్ని కొన్ని దేవాలయాలు అంతేనమ్మా. అవును.
దక్షిణాచారంలో ఎందుకు అంటే అది సాంప్రదాయం వల్ల. అక్కడికి వెళ్ళి ఏంటంటే ఇక్కడ ఏ ఆచారమైనా సరే గొప్పది, చాలా గౌరవించదగింది.
అవును.
నిజంగా మీ ఆచారాన్ని మీరు మంచిగా ఫాలో అయితే ఇంకో ఆచారం దాంట్లోకి మీరు తప్పుగా అంటే ఎందుకు వెళ్ళకూడదు ఇలాంటి క్వశ్చన్స్ అడగకూడదు.
ఆ!
వాళ్ళు ఎందుకు పెట్టారో అది మనకు తెలియదు, ఎందుకంటే లోపలికి వెళ్ళి ఆ సాధన చేస్తే మనకు అర్థమవుతుంది.
హ్మ్.
అంతే తప్ప నేను శ్రీ విద్యా ఉపాసకురాల్ని లోపలికి వెళ్ళాలి ఇలాంటి గొడవలు ఎందుకు చేయకూడదు అంటే వాళ్ళ సాంప్రదాయం ప్రకారం అది రైటు.
హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే వాళ్ళు అక్కడ ఎందుకు పెట్టారో మనకు తెలియదు కాబట్టి తెలుసుకోవాలంటే మీరు సాధన చేయాలి, అంతే తప్ప డిస్రెస్పెక్ట్గా మాట్లాడకూడదు నిజంగా మీరు ఉపాసకులైతే.
తెలీదు. హ్మ్. హ్మ్. అలా చేయకూడదు. హ్మ్.
ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది అది. ప్రతి ప్రతి ఆచారము కూడా గొప్పదే, ఎందుకంటే అక్కడ గురువులు చాలా కష్టపడి దాన్ని బయటికి తీసుకొచ్చారు.
హ్మ్. హ్మ్. అవును.
అది మనం ఖాళీ అనుకుంటే మనం సాధన చేయాలి, అంతే తప్ప దాని గురించి కామెంట్ అయితే చేయకూడదు.
గుర్తించాలి. <chuckles> అవును. హ్మ్. చేయకూడదు. హ్మ్.
ఇంకా వామాచారానికి వచ్చేసరికి ఏంటవుతుంది అంటే ఇక్కడ వామభాగం ఎవరు అంటే అమ్మ.
హ్మ్.
ఈ అమ్మవారిని ఎవరైతే పూజ చేస్తారో ఆ భక్తులందరినీ వామాచారులు అని పిలుస్తారు. వాళ్ళు ఓన్లీ అమ్మవారికే పూజ చేస్తారు.
హ్మ్.
ఇక్కడ కూడా జరిగేది ఏంటి అంటే సువాసిని పూజ, కుమారి పూజ, బాల అన్ని స్త్రీలకే జరుగుతాయి.
ఆ! అన్నీ అమ్మవారికే.
ఇక్కడ మొత్తం అంతా అమ్మవారి అట్లే ఉంటుంది.
హ్మ్.
దీన్ని వామాచారం అంటారు. ఇంకా లా నాలుగో ఆచారం కౌళాచారం.
హ్మ్. కౌళాచారం.
ఈ కౌళాచారము అంటే ఏంటి అంటే కౌళము అంటేనే అర్థం కౌళము is equal to కులము ప్లస్ అకులము.
హుహు.
కులము అంటే ఏంటి అంటే స్త్రీ అని అర్థం, అకులము అంటే పురుషుడు.
హుహు.
అంటే అర్ధనారీశ్వర తత్వానికి పూర్తిగా ఎవరైతే పూజ చేస్తారో ఈ కౌళ మార్గంలోనే ఎలా ఉంటుంది అంటే స్త్రీకి పురుషుడికి కూడా పూజ జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఇక్కడ స్త్రీకి ఎలా అయితే బాలా పూజ, కుమారి పూజ, సువాసిని పూజ అలా ఉన్నాయో, మళ్ళీ పురుషుడికి ఏంటి అంటే వౌటుక పూజ, భైరవ పూజ, దంపతి పూజ అని మళ్ళీ ఇద్దరికి కలిపి చేసే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
సో ఈ విధంగా ఏంటి అంటే కౌళ మార్గం అంటే మొత్తం ఇద్దరికి చేసేదాన్నే కౌళ మార్గం అంటారు.
హ్మ్. హ్మ్.
అంటే సమయాచారంలోనూ శివాశక్తులు ఇద్దరుకి కలిపి చేస్తాం, కౌళ మార్గంలో కూడా ఇద్దరికి చేస్తాం.
చేస్తారు.
ఈ వామ దక్షిణ మార్గాలు మాత్రం పూర్తిగా ఒకళ్ళకే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాబ అందుకే శ్రీ విద్య ఉపాసన అంటే అమ్మవారిది ఒక్కరిదే కాదు, శ్రీ విద్య ఉపాసన అంటే ఇద్దరిది కలిపిన దాన్నే శ్రీ విద్య ఉపాసన.
హ్మ్. ఇద్దరిది కలిపి. హ్మ్.
ఇక్కడికి వచ్చేసరికి ఏంటి అంటే కౌళ మార్గంలో మళ్ళీ యోగంలో అంటే మామూలుగా మానసిక పూజ అని అంటారు కదా, మానసిక పూజ చేసినప్పుడు ఏంటి అంటే కులము అంటే అర్థం మూలాధార చక్రం నుంచి ఆజ్ఞాచక్రం వరకు ఉన్న బాడీని కులము అని పిలుస్తారు.
హ్మ్. కులము. హ్మ్.
అకులము అంటే ఇందాక చెప్పుకున్నాం సహస్రార చక్రం.
సహస్రారం.
సో ఇక్కడ ఏం చేస్తారు అంటే రహోయాగం అని మనం లలితా శాస్త్రంలో ఉంటాం. రహోయాగం అంటే అర్థం నిరంతరం జరిగే యాగం, అంటే ఒక ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ కూడా ఆ హోమాన్ని ఆపకూడదుట.
హ్మ్.
అలా ఆపకుండా ఈ సృష్టిలో ఒక్కళ్ళైనా చేయగలరా?
కష్టం అది.
కష్టం.
<chuckles>
కానీ చేయగలరు. ఎవరు అంటే యోగ సాధనలోకి వెళ్ళిన వాడు కుండలిని అనే శక్తిని పైకి తీసుకొచ్చి ఇక్కడ సహస్రారాలో ఉన్న అమృతంతో కలిపి ఆ రెండిటిని రొటేట్ చేసుకుంటూ ఎవరైతే సాధన చేయగలుగుతారో దాన్నే రహోయాగము అని పిలుస్తారు.
ఓహ్! హ్మ్. హ్మ్.
అది కౌళ మార్గంలో మానసిక పూజ చేసేవాళ్ళు ఆ విధంగా చేస్తారు.
హ్మ్.
ఫిజికల్గా చేసేవాళ్ళు ఏంటి అంటే యంత్ర పూజలు, తర్పణాలు ఇవన్నీ నేర్చుకో, ఎందుకంటే ఈ రెండు అవసరమే.
ఇలా. హ్మ్.
ఏంటి సగుణం ఫస్ట్ ఇది చేస్తేనే నిర్గుణంలోకి వెళ్ళగలం.
ఇంకొకటి. అవును.
ఎప్పుడైతే ఈ ఈ యొక్క యంత్ర పూజలు, తర్పణాలు, హోమ ఇవన్నీ చేస్తామో ఇది చేయడం ద్వారా స్లోగా స్లోగా లోపలికి వెళ్ళి ఆ లోపలున్న రహోయాగాన్ని పూర్తి చేయగలుగుతాం.
హ్మ్.
అది కౌళ మార్గంలో నేర్పిస్తారు. ఇవి ఈ నాలుగు మార్గాలు.
హ్మ్. ఇలా ఈ నాలుగు మార్గాలు, ఈ నాలుగు మార్గాల ద్వారా మనం శ్రీచక్రంకి చేరుకోవచ్చు అనమాట.
శ్రీచక్ర అమ్మవారిని చేరుకోవచ్చు
ఇవి ప్రధానంగా ఉంటాయమ్మా.
ప్రధానంగా.
చాలా చక్కగా వివరించారమ్మా, ధన్యవాదాలు. శ్రీమాత్రే నమః.